సో త్రీ సీరియల్స్ చేసావు కదా, ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉందా లేదా?
అంది.
ఉందా? ఓకే, ఫేస్ చేసావా?
యాహ్!
ఏసి ఎప్పుడు ఫేస్ చేసావు?
Not in serials. సీరియల్స్‌లో అసలు ఎప్పుడు అలాంటివి ఉండవు. మూవీస్‌లో కూడా చెప్పాను కదా! కొంతమంది బ్యాచ్ అలా ఉంటాయి. అది కూడా ప్రాపర్‌గా నేను చెప్పను. నేను వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. Maybe I think sixth, seventh month ఆ టైంలో ఫేస్ చేశాను. డైరెక్ట్ వాళ్ళు నన్ను అడిగితే నో సార్ అని చెప్పేసాను. Then fine అంతే. నన్ను ఎవరు ఫోర్స్ చేసింది లేదు. ఆహ్, వల్గర్‌గా మాట్లాడింది లేదు. ఏం లేదు. సో, క్లీన్‌గా వాళ్ళు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అడిగారు. Face to face I given answer.
సరే, నువ్వు కమిట్మెంట్స్ అనేది ఎక్కడా కూడా ఇవ్వకపోయినా కానీ ఎవరో కావాలని చెప్పి నీ గురించి ఎందుకు నెగిటివ్గా స్ప్రెడ్ చేశారు?
హ్మ్. <laughs>
అంటే జనరల్గా నీ నేచర్ నాకు తెలుసు, నువ్వు ఎలా అంటే ఫ్రెండ్లీగా ఉండే అమ్మాయివి, ప్లస్ నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతావు, ఎవరితో అయినా మరీ క్లోజ్గా మూవ్ అవ్వవు, అలా అని చెప్పేసేసి అసలు అంటి ముట్టినట్లు కూడా ఉండవు. అలాంటి నీ మీద అంత కక్ష కట్టి నీ గురించి అంత నెగిటివ్గా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఎందుకు?
హ్మ్. అంటే అదే చెప్పాను కదా! స్టార్టింగ్‌లో I don't know any anything అసలు ఆర్టిస్ట్‌లు ఇలా ఉంటారు.
బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన అమ్మాయివే.
యాహ్! <laughs> అస్సలు తెలీదు. సో, ఆ టైంలో ఒక పర్సన్ మేము ఇట్లా కాస్టింగ్ చేస్తాము, ప్రాజెక్ట్స్ ఇప్పిస్తాము అనేసి అన్నాడు. ఆహ్, ఆహ్, అంటే నేనెప్పుడు చూడలేదు. ఒక కాస్టింగ్ అతను ఒక బుక్ తీసుకొనొచ్చి ఏదో ఒక లెక్చర్ ఇచ్చాడు నాకు ఒక టూ అవర్స్ ఫోన్‌లో. అంటే ఇలా ఉంటది, ఇలా ఉంటది, అలా ఉంటది, ఇలా ఉంటదని ఓ చాలా లెక్చర్ ఇచ్చేసాడు. అయిపోయాక అగ్రీమెంట్ లాగా ఉంటుందని చెప్పి ఒక బుక్ తీసుకొచ్చి తనే రాసి నా ద- నాతో సైన్ కూడా చేయించుకున్నాడనమాట. సైన్ చేయించుకున్నాక ఓకే అనుకున్నాను. What he said అంటే ఆహ్, నీకేదైనా ప్రాజెక్ట్ వస్తే అది నా నుండి రావచ్చు, వేరే వాళ్ళ నుండి రావచ్చు. అందులో నుండి పర్సెంటేజ్ అమౌంట్ నాకు ఇవ్వాలి అన్నాడు. సో, ఫస్ట్‌లో నాకేం తెలీదు కాబట్టి మేబీ అలాగే ఇవ్వాలేమో అనుకోని I said okay. I started one project with him.
ఇవాళ అలాగా నాకు కూడా తెలియదు, అడుగుతున్నా.
అంటే కాస్టింగ్స్ ఎలా ఉంటాయంటే ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చావు. ఆ ప్రాజెక్ట్‌కి percentage I will give you. But ఆ ప్రాజెక్ట్‌లో కాకుండా నేను నాకు ఇంకేదైనా బయట నుండి ప్రాజెక్ట్ వస్తే అది నేను నీకు ఇవ్వను. నువ్వు ఇచ్చిన ప్రాజెక్ట్ నేను ఇస్తాను కానీ నేనేదో చేసుకుంటే నేను నీకెందుకు ఇస్తాను?
ఓకే, అర్థం.
అట్లా. అది మేనేజర్ చేస్తాడు అలాగా. మేనేజర్ అయితే ఎవ్రీ ప్రాజెక్ట్‌కి అతని లింక్ ఉంటుంది కాబట్టి అలా చేసుకుంటాడు.
పర్సనల్ మేనేజర్.
ఈ కాస్టింగ్ అతనికి అవసరం లేదు కదా! వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్ట్‌కే మనం డబ్బులు ఇస్తాము. సో, ఇతను ఏంటంటే నీకు ఏదొచ్చినా నాకు ఇయ్యాలి అని అంటున్నాడు. కొన్ని రోజులు ఇచ్చాను కూడా. నాకు తెలియకుండానే నాకు వచ్చిన, నేను అప్పుడు ఎంత ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్‌కి చేసే అమ్మాయిని ఆ టైంలో కూడా నాకు వచ్చిన దాంట్లో థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఇచ్చేసాను అనమాట. Then నాకు నా కో ఆర్టిస్ట్ ఒక ఆమె చెప్పింది అనమాట, అలా ఉండదు, ఇలా ఉండదు, ఇది ప్రాసెస్ కాదు, తను ఎవరో నిన్ను మోసం చేస్తున్నాడు అని చెప్తే నేను అప్పుడు అడిగాను అతన్ని, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే నేను నీకు మేనేజింగ్ చేస్తున్నా అన్నాడు. నేను అడగలేదు కదా మేనేజింగ్ చేయమని, who I am అసలు నేను నాకేం తెలీదు, ఇప్పుడే నేను మేనేజర్ని పెట్టుకొని కూర్చుంటే నాకు అవకాశాలు రావు, సో ఫస్ట్ నాకు వద్దు అండి, నాకు మేనేజర్ ఏం వద్దు అని అంటే లేదు లేదు అలా ఎలా అవుతుంది అనేసి అట్లా అన్నాడు. నేను వద్దంటే వద్దని చెప్పేసి కట్ చేసేసాను అతనితోటి మొత్తానికి.
So, what he feel like అంటే ఎప్పుడైతే నేను అతనితో ఒక ప్రాజెక్ట్ చేశానో అతనికి చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. లైక్ ఈ అమ్మాయి బాగా ఎదుగుతుంది. నువ్వు అమ్మాయిని వదలొద్దు అన్నట్టుగా నా ముందే చెప్పారు అతనికి.
ఓకే.
సో, మేబీ అతనికి అలా మైండ్‌లో పడిపోయింది. నేను ఎప్పుడైతే అతన్ని కట్ చేశానో తనకి గ్రడ్జ్ పెరిగింది. అంటే నన్ను కాదనుకుని ఈ అమ్మాయి ఎళ్ళిపోయింది. సో, నేను ఒక్కొక్క చిన్న చిన్న స్టెప్స్ ఎద్దుకుంటూ, ఎద్దుకుంటూ ఇక్కడి దాకా వస్ వచ్చాను. What he feel like నన్ను కాదనుకుని ఈ అమ్మాయి ఎళ్ళింది కదా! నేనేం చెప్తాను అప్పుడు కమిట్మెంట్లు ఇచ్చింది కాబట్టే ఎళ్ళింది. అదే నా త్రూ వచ్చుంటే నీట్‌గా వస్తుంది అని చెప్పేసి అలా కన్వే చేయడం స్టార్ట్ చేశాడు.
ఓ
అది ఎవరికి చెప్పాడు? నాకు తెలిసిన మెయిన్ వాళ్ళకి చెప్పాడు. వాళ్ళకి చెప్పాడు. ఇండస్ట్రీలో ఉన్న చాలా మందికి చెప్తుంటూ వెళ్ళాడు. ఈ అమ్మాయి అంటే ఆ! ఈ అమ్మాయా? సో, ఇలానే వెళ్ళింది ఈ అమ్మాయి. అందుకే వచ్చింది. లేకపోతే ఎందుకొస్తది? బ్యాక్‌గ్రౌండ్ లేని అమ్మాయి ఇక్కడి దాకా ఎలా వస్తది? అలా స్టార్ట్ చేశాడనమాట. అది నాకు నా ఫ్రెండ్ చెప్తే నేను మా బాబాయ్ అని చెప్పి ఒక పర్సన్ తోటి వార్నింగ్ ఇప్పించాను. అలా అయింది. తర్వాత ఇంక ఇప్పటి వరకు ఏం టాక్ లేదు.
అప్పటి నుంచి ఇంకా రూమర్ అలా స్టాప్ అయిపోయిందా?
స్టాప్ అయిపోయింది. అది తెలుసు. ఇప్పుడు రూమర్స్ అంటే ఇండస్ట్రీలో ఎవరికీ ఉండవు. అందరికీ ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి.
బట్ ఆహ్, మనం స్టా అది మన చేతిలో ఉంది స్టాప్ చేయడానికి. సో, చేశాను.
బట్ హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేది ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పను. Because ఇప్పుడు ట్రెండ్ మారింది. ఎవ్వరు అలా ఉండట్లేరు. ఎందుకంటే అప్పట్లో అవకాశాలు రావడం చాలా ఎక్కువ. అంటే విషయం పెద్ద విషయం. ఒక అవకాశం వచ్చింది అంటే it's a luck. కానీ ఈ టైంలో ఏంటంటే నంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా ఏదో ఒక వన్ క్రోర్‌కి, టూ క్రోర్స్‌కి ప్రతి ఆహ్, ఏరియాలో చూసుకుంటే ఒక మూవీ ఆఫీస్‌లు అనేవి పడుతున్నాయి. సో, ఇక్కడ నీకు అవకాశాలు ఎక్కువ. సో, ఆర్టిస్ట్‌లని ఇంకా పిలుచుకుంటారు కానీ నీకు అవకాశాన్ని ఇస్తాను, నువ్వు ఇలా చేయాలి అంటే అమ్మాయికి అవసరం లేదు యాక్చువల్‌గా. ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర వస్తుంది అమ్మాయికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా అమ్మాయిలు కూడా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ వస్తున్నారు. ఎవరు ఆహ్, బ్యాక్‌గ్రౌండ్ పూర్ బ్యాక్‌గ్రౌండ్ నుండి ఎవరు రావట్లేదు.
ఎవరు రావట్లేదు.
అందరికీ తెలిసిన విషయమే. సో, ఎవరు ఆ డేర్ చెయ్యరు. ఆ పిచ్చి పని ఎవరు చేయరు. ఎవరో కొంతమంది మేబీ అస్సలు నాలెడ్జ్ లేని వాళ్ళు, అస్సలు ఏం తెలియని వాళ్ళైతేనే మేబీ ఆ రాంగ్ వేలోకి వెళ్ళొచ్చేమో. బట్ తెలిసిన వాళ్ళు ఎవ్వరైతే ఎళ్ళరు. Because చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి అది అవసరం లేదు.